హాయ్ ఫ్రెండ్స్, బ్రౌన్ రైస్ తోటి మురుకులు చేసుకునే విధానం చూపిస్తాను. ఏమేమి వేసుకోవాలనో. మురుకులు అనేది చూడండి ఎంత మంచిగా ఇరిగిపోతున్నాయో. ఈ విధంగా ఈ పద్ధతిలో చేసుకుంటే కనుక మురుకులు అనేది కమ్మగా చాలా మంచిగా ఉంటాయండి. చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ మంచిగా తింటారు. దీంట్లో ఫైబర్ కూడా బాగుంటుంది కాబట్టి పోషకాలు అన్నీ మంచిగా ఉంటాయి కాబట్టి ఏమేమి కావాలనో చూపిస్తాను. నేను పొట్టు మినప్పప్పు ఒక ఒక పెద్ద గ్లాస్ తీసుకున్నాను. ఆ విధంగా స్టవ్ దగ్గరికి వెళ్ళి స్టవ్ మీద కడాయి పెట్టేసి దోరగా వేయించుకోవాలి మినప్పప్పు అనేది. నేను పొట్టుతో సహా మినప్పప్పు అనేది ఏం చేసుకుంటున్నా ఫస్ట్ కొంచెం సిమ్లే కళ్ళ పెట్టేసి కొంచెం దోరగా అనేది మంచిగా మినప్పప్పు అనేది వేయించుకుంటే కన్నా మంచిగా మురుకులు అనేది మంచిగా కమ్మగా ఉంటాయండి. గుండు మినపప్పు కూడా వేసుకోవచ్చు. నేను పొట్టు మినపప్పు ఉంది కాబట్టి పొట్టు మినపప్పు అనేది వేసేసుకుంటున్నాను. మళ్ళీ ఇంకో గ్లాసు శనగపప్పు తీసుకున్నాను. శనగపప్పు కూడా అట్లా దొరగా మంచిగా వేయించుకోవాలి. మంచి సిమ్లే కళ్ళ పెట్టేసి శనగపప్పు కూడా మంచిగా వేయించుకోవాలండి. మంచిగా ఈ విధంగా వేయించుకొని పిండి పట్టేసుకొచ్చుకొని మురుకులు అనేది చేసుకుంటే కనుక మంచిగా అనేది మురుకులు అనేది కమ్మగా ఉంటాయండి. కొంచెం వీడియో లెంత్ ఎక్కువ ఉంటుంది. అన్నీ ఇట్లా వేయించుకొని అన్నీ చేసుకున్నా కాబట్టి పుట్నాలు కూడా ఒక చిన్న కప్పు తీసుకున్నాను. పుట్నాలు అనేది కొన్ని తక్కువ వేసాను. పుట్నాలు కొంచెం తక్కువ వేసుకుంటేనే మంచిగా బాగా ఆయిల్ అనేది పీల్చకుండా ఉంటుందని నేను ఒక చిన్న కప్పు తీసుకున్నాను పుట్నాలు అనేది. పుట్నాలు కూడా మంచిగా అట్లా దోరగా మంచిగా వేయించుకోవాలి. దోరగా మంచిగా అన్నీ వేయించేసుకున్న తర్వాత మూడు వేయించి మనం చల్లారి పెట్టుకోవాలి మంచి. ఆ విధంగా మంచిగా దోరగా వచ్చేటప్పుడు వేయించుకొని నేను బ్రౌన్ రైస్ బియ్యం వచ్చేసి నాలుగు గ్లాసులు తీసుకున్నాను. నాలుగు గ్లాసులు బ్రౌన్ రైస్ బియ్యము. ఇప్పుడు వేయించి పెట్టుకున్న మినపప్పు వేసాను. మళ్ళీ వేసి వేయించి పెట్టుకున్న శనగపప్పు కూడా వేసేస్తున్నాను. మనం వేయించి పెట్టుకున్న ఇప్పుడు పుట్నాలు కూడా వేసేసి మొత్తం అంతా ఆ విధంగా మూడు వేసేసుకొని రెండు టేబుల్ స్పూన్లు వాము కూడా వేసుకుంటున్నాను. రెండు టేబుల్ స్పూన్లు వాము కూడా వేసుకుంటే కనుక ఇప్పుడు మనం మురుకులు పట్టించుకొచ్చుకునేటప్పుడు ఈ విధంగా మురుకులు అనేది బాగా కమ్మగా ఉంటాయి.
వాము కూడా వేసి అట్లా పట్టించుకుంటే కనుక మంచిగా మనం మిషన్ దగ్గరికి వెళ్తే కనుక మిషన్ బాగా మెత్తగా పట్టమంటే మంచిగా పడతారు. ఆ విధంగా అన్ని వాము, పుట్నాలు, శనగపప్పు, మినపప్పు మొత్తం అంతా కలిసేటట్టు కలబెట్టుకొని మంచిగా కొంచెంసేపు బాగా చల్లారిపోయినాక మనం మిషన్ దగ్గరికి తీసుకుపోతే బాగా మెత్తగా అనేది పడతారు పిండి. ఆ విధంగా మనం పిండి అనేది పట్టించుకొచ్చుకుంటే కనుక చాలా మంచిగా ఉంటుందండి. నేను ఆ గ్లాస్ తోటి నాలుగు గ్లాసులు బియ్యం రైస్ అనేది తీసేసుకున్నాను. ఇవి ఒక్కొక్క గ్లాస్ వేసుకున్నాను. చిన్న పుట్నాలు వచ్చేసి ఒక కప్పు తీసుకున్నాను, చిన్న కప్పు, రెండు టేబుల్ స్పూన్లు వాము. మెత్తగా అనేది పిండి పట్టించుకొచ్చుకున్న తర్వాత ఇట్లా ఈ విధంగా దవరాలు అనేది కొంచెం బాగా చల్లారనివ్వాలి. బాగా మంచిగా ఒక మూడు నాలుగు గంటలు అట్లా చల్లారి పెట్టుకొని ఒక డబ్బాకు వేసుకుంటే కనుక మంచిగా మురగల పిండి అనేది మంచిగా మనకు చల్లారిపోతుంది కాబట్టి బాగా చెడిపోకుండా మంచిగా మురుకులు అనేది టేస్ట్గా ఉంటాయండి. నేను కొట్టేసి పెట్టుకున్న తర్వాత అట్లా మొత్తం అంతా కొంతసేపు చల్లారి పెట్టుకున్నాక డబ్బాకు వేసేసుకున్నాను. ఇప్పుడు రెండు గ్లాసులు పిండి అనేది బ్రౌన్ రైస్ బియ్య పిండి అనేది ఇప్పుడు మురకలు పట్టించుకొచ్చుకున్నాయి కదండి, ఆ పిండి అనేది రెండు కప్పు రెండు గ్లాసులు తీసుకుంటున్నాను. ఆ పిండి అనేది రెండు గ్లాసులు తీసుకొచ్చుకొని మంచిగా బ్రౌన్ రైస్ అన్నీ ఫైబర్ ఉంటుంది కాబట్టి మనం అందుకోసమే ఈ విధంగా చేసుకుంటే కనుక మంచిగా ఉంటాయి, కమ్మగా ఉంటాయి కూడా. ఇప్పుడు మళ్ళీ నేను కొంచెం వామ్ అనేది అట్లా నలిపి వేసేసుకుంటున్నాను. ఆ పిండిలో వేసేసిన తర్వాత మళ్ళీ ఒక ఒక స్పూను జీలకర్ర అనేది వేసేసుకుంటున్నాను. జీలకర్ర అనేది వేసేసిన తర్వాత మనకు సరిపడే కారం అండి, ఒక టేబుల్ స్పూన్ కారం అనేది వేసుకుంటున్నాను. మామూలుగా మనం ఈ విధంగా కారం కానీ ఉప్పు కానీ సరిపోకుంటే కనుక చూసైనా మళ్ళీ వేసుకోవచ్చు. ఒక స్పూను సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. మనం కావాలంటే ఈ విధంగా కలిపేసిన తర్వాత మనం వేసేసుకోవచ్చు సాల్ట్ కానీ కారం కానీ. ఆ విధంగా మొత్తం అంతా కలిసేటట్టు వాము, కారం, ఉప్పు, జీలకర్ర అన్నీ మొత్తం అంతా కలిసేటట్టు మొత్తం పిండి అంతా కలబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వచ్చేసి ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేడి చేసుకుంటున్నాను. వేడి నీళ్ళు ఒక ఒక గ్లాస్ పెట్టుకున్నాను. మనం వెన్నీళ్ళు అనేది వేసుకొని మురుకులు బాగా పిండి అనేది పిండి పిసుకుంటే కన్నా మురుకులు అనేది బాగా పొంగుతాయి. ఇట్లా ఆయిల్ వేస్తే కన్నా మురుకుల్లో మంచిగా మురుకులు అనేది మెత్తగా వస్తాయి, బాగా బురుగు బురుగుగా పొంగుతాయండి. ఆయిల్ వేడి చేసుకొని వేసుకుంటే కన్నా ఆయిల్ కానీ మనం బటర్ కానీ వేసి వేడి చేసి ఈ విధంగా వేసేసుకుంటే కన్నా మురుకుల్లో మంచిగా టేస్ట్ ఉంటాయి, మంచిగా పొంగను కూడా పొంగుతాయి. ఫస్ట్ వేడి నీళ్ళు అదే వేడి నూనె పోసిన కాబట్టి కాలుతుందని ఒక గంటె తీసుకొని దాంట్లో ఆ విధంగా పిండి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఫస్ట్ మంచిగా కొంచెంసేపు చల్లారిన తర్వాత మనం అట్లా ఉంటలు ఉంటలు అన్నీ లేకుండా పిండి అంతా బాగా మీద అంతా కల కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మురుకులు అనేది ఆ విధంగా మొత్తం అంతా మనకు ఉంటలు లేకుండా మొత్తం అట్లా నలిపేసేయాలి. నలిపేసిన తర్వాత మనం పిండి అనేది ఎంత ఆయిల్ వేసుకున్నాం కాబట్టి మురుకులు కూడా బాగా బురుగు బురుగుగా పొంగుతాయి, బాగా మెత్తగా కూడా ఉంటాయి. మళ్ళీ బాగా మురుకులు కూడా కమ్మగా అనేది ఉంటాయండి ఈ విధంగా చేసుకుంటేనా.
నాగేశ్వరునిగా వెలసి హర ఓం నమ శివాయ.
ఆ విధంగా మొత్తం అంతా నలిపేసిన తర్వాత మనం పిండి అనేది ఉంట మాదిరి చేస్తే కింద చూడండి ఎంత బాగా ఆయిల్ వేసాం కాబట్టి ఉంట మాదిరి ఎట్లా పిండి అనేది కడుతుందో మంచిగా అట్లా ఆ విధంగా కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత ఇప్పుడు వేడి నీళ్ళు తీసుకొచ్చుకొని మనకు సరిపడే పిండి వాటర్ వేడి వేడి వాటర్ అనేది మనకు పిండిలోకి సరిపడే వాటర్ వేసి మంచిగా కలుపుకోవాలి. చేయి పెట్టకుండా ఆ విధంగా గంటతోనే కలుపుకోవాలి. వేడి నీళ్ళల్లో కలపడం వల్ల ఈ విధంగా పిండి అనేది బాగా కొంచెం బాగా నానినట్టు ఉంటుంది కాబట్టి ఈ విధంగా చేసుకుంటే కనుక మురుకులు కూడా బాగా పొంగుతాయి, మెత్తగా ఉంటాయి, కమ్మగా కూడా ఉంటాయండి మనం తినేదానికి కూడా. ఆ విధంగా వేడినీళ్ళలో వే వేడినీళ్ళు ఆ విధంగా మొత్తం మనకు పిండికి సరిపడే అన్నీ వేసేసుకొని ఆ విధంగా గంటతో అనేది తిప్పే కలబెట్టుకున్న తర్వాత చల్లారినాక ఒక ఐదు పది నిమిషాల తర్వాత మనం మెత్తగా అనేది మురకల పిండి అనేది మెత్తగా పిసికేసుకోవాలి. మనం చూసి పురుగు కాకుండా పిండి అనేది ఆ విధంగా కొన్ని కొన్ని వాటర్ వేసుకొని మనం మురకల పిండి అనేది రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పొజిషన్లో మనకు సాల్ట్ కావాలంటే సాల్ట్, కారం కావాలంటే సాల్ట్ కారం చూసి వేసేసుకోవచ్చు.
ఆ విధంగా మొత్తం అంతా ఒక స్పూన్తోనే పిండి అంతా, పొడి పిండి అంతా మొత్తం అంతా కలిసేటట్టు కలబెట్టుకోవాలి. ఇప్పుడు వెన్నీళ్ళు పోసా కాబట్టి మనం చేయి పెట్టడానికి కూడా కాలుతుంది కాబట్టి మనం చేయి పెట్టకుండా కొంతసేపు తర్వాత ఆ విధంగా అనేది మొత్తం అంతా ముద్దలాగా చేసుకోవాలి. పిండి అనేది మురకల పిండి అనేది రెడీ చేసుకో ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత మంచిగా మురుకులు అనేది పిండుకుంటే కనుక మంచిగా పర్ఫెక్ట్గా అనేది మనకు వస్తాయి. చూడండి, కొంతసేపు ఒక ఐదు పది నిమిషాల తర్వాత బాగా చల్లారిపోయింది కాబట్టి ఆ విధంగా మురకల పిండి అనేది బాగా మెత్తగా అంతా కలిసేటట్టు బాగా మెత్తగా బాగా కొంచెం జిగట వచ్చేటట్టు పిసికేసుకోవాలి.
పంచరుద్రేశ్వర జ్యోతిర్లింగం దివ్య శోభలతో వెలసి శివ ఓం నమ శివాయ.
బాగా మంచిగా అట్లా దగ్గరకు వచ్చేటట్టు ఒక రౌండ్ ఉంటలాగా చేసేసుకోవాలి మంచిగా.
సకల చరాచర జీవకోటికి తానే దిక్కని తెలిపి హర ఓం నమ శివాయ.
ఆ విధంగా చేసుకుంటే కనుక మనకు పర్ఫెక్ట్ మురుకులు పిండి అనేది రెడీ అవుతుంది. దీంట్లో చల్ల నీళ్ళైనా పోసి మనం మురుకులు చేసుకోవచ్చు. చల్ల నీళ్ళు అనేది పోస్తే కనుక మురుకులు అనేది బురుకు బురుగుగా పొంగవు కాబట్టి వేడి నీళ్ళు అనేది వస్తే కొంచెం బాగా పిండి అనేది నానుతుంది కాబట్టి బాగా బురుగు బురుగుగా పొంగుతాయి. బాగా మురుకులు కూడా బాగా కమ్మగా ఉంటాయండి. చూడండి, ఆ విధంగా రౌండ్గా ఒక ఉంట మాదిరి చేసేసుకున్నాను. మురుకుల పిండి అనేది మనం అప్పుడప్పుడు నేను అప్పుడప్పుడైనా చేసుకుంటే కనుక మురుకులు అనేది బాగా కమ్మగా ఉంటాయి కాబట్టి నేను ఒక రెండు గ్లాసుల పిండి మాత్రమే చేసేసుకుంటున్నాను. దాన్ని మురకలది చిట్టు అండి, చిట్టు మూడు బొక్కలది అనేది వేసేసుకున్నాను. మూడు బొక్కలది వేసేసుకొని కొన్ని వాటర్ పద్దుకొని మురకల చిట్లు లోపల తేమ అనేది చేసేసుకున్నాను. తేమ చేసేసిన తర్వాత మనం పిండి అనేది ఆ విధంగా మురకల పిండి అనేది ఆ విధంగా పెట్టేసుకోవాలి. మురకల పిండి ఆ విధంగా పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టి ఆయిల్ వేడయిందా లేదా అని కడాయిలో స్టవ్ మీద ఆయిల్ పెట్టి ఆయిల్ వేడయిందా లేదా అని చూసుకోవాలి. కొంచెం పిండి అనేది వేసాను, ఇంకా కాగలేదు ఆయిల్ అనేది. ఆయిల్ అనేది కొంచెం కాగలేదు కాబట్టి ఇంకా కొంతసేపు కాగని అని చెప్పి వేడి కావాలి కాబట్టి కొంతసేపు ఆగాను. ఆగిన తర్వాత నేను డైరెక్ట్ కడాయిలోనే మురుకులు అనేది చేసేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా ఆయిల్ అనేది వేడైన తర్వాత సిమ్లేకలు తిప్పేసి ఈ విధంగా మనం మురుకులు అనేది చేసేసుకుంటే కనుక మంచిగా పర్ఫెక్ట్గా మురుకులు అనేది బాగా కాలుతాయి, మంచిగా పొంగడ కూడా పొంగుతాయి.
ఆయిల్ అనేది బాగా కాగినాక ఈ విధంగా చేసేసుకుంటే కనుక మన మళ్ళీ మనం పక్కన వెండి మళ్ళీ దాంట్లో వేసుకుని అట్లా రెండు పనులు లేకుండా ఈ విధంగా కూడా మురుకులు అనేది చేసేసుకోవచ్చు. మురుకులు బాగా మంచిగా బాగా పొంగి బాగా మెత్తగా ఉంటాయండి. చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ బాగా కమ్మగా అనేది తినగలుగుతారు ఈ విధంగా చేసేసుకుంటేనా. మనం మొత్తం అంతా కడాయిలో ఒకసారి పిండేసిన తర్వాత హైలేక్ అనేది తిప్పుకోవాలి. హైలేక్ అనేది తిప్పేసి కొంచెం ఒక సైడు కాలిన తర్వాత ఇంకో సైడ్ అనేది తిప్పేసుకోవాలి. చూడండి మురుకులు చూడండి, మామూలుగా మనం ఈ విధంగా మనకు మురుకులు అనేది పర్ఫెక్ట్గా వచ్చాయి చూడండి. బాగా మంచిగా పొంగి ఏ విధంగా మంచిగా వస్తున్నాయి చూడండి మురుకులు అనేది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనం ఇంట్లోనే ఈ విధంగా చేసుకుంటే కనుక చిన్నపిల్లలు కానీ మనం కానీ మంచిగా మన ఫ్యామిలీ మొత్తం అంతా తినచ్చు. బయట ఫుడ్ కావాలంటే ఏమేమో ఆయిల్ అన్నీ కాంచిన దాంట్లోనే కాంచి చేస్తూ ఉంటారు కదండి. ఆ విధంగా లేకుండా ఈ విధంగా మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చు. చూడండి, ఆ విధంగా కొంచెం బాగా మురుకులు అనేది కాలిన తర్వాత సిమ్లే కలిపి తిప్పే తిప్పేసి మురుకులు అనేది ఆ విధంగా దొరగా కాగినప్పుడు మనం మురుకులు అనేది పక్కకి తీసేసుకోవాలి.
శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ
పక్కకి తీసేసి ఒక దవరాలో వేసేసుకోవాలి. మొత్తం మురుకులన్నీ తీసేసేయాలి ఫస్ట్ మనము. తునిపోయినవి కొన్ని ఉంటాయి కదండి, ఆ విధంగా తీసేసుకొని చేసుకుంటేనా మంచిగా మురుకులు అనేది మనకు ఆయిల్ కూడా గలీజ్ కాకుండా ఉంటుంది, మురుకులు కూడా మాడిపోకుండా ఉంటాయి. మొత్తం అంతా ఆ విధంగా తీసేసిన తర్వాత మళ్ళీ ఆయిల్ వేడైన తర్వాత నేను రెండోసారి మళ్ళీ మురుకులు పిండుకుంటున్నాను చూడండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ విధంగా చేసుకుంటేనా.
ఇప్పుడే మీ ప్రతిదిన డోస్లో డెల్టా శ్రీహరి పంచతులసిని యాడ్ చేసుకోండి. డెల్టా శ్రీహరి పంచతులసి ప్యాకెట్తో పాటు చక్కని చిట్కాలు ఫ్రీగా ఇస్తున్నారు.
మంచిగా అట్లా ఆ విధంగా మురుకులు అనేది రెడీ చేసేసుకుంటున్నాను.
డెల్టా వారి శ్రావణం ప్రత్యేక ఆఫర్.
ఇప్పుడు రెండోసారి కూడా మురుకులు అనేది చూపిస్తున్నా చూడండి.
అన్ని బంగారు నగలపై తరుగులో ముప్పై పర్సెంట్ తక్కువ అండి.
మురుకులు అనేది బాగా ఆయిల్లో బాగా కాలితే కనుక బురుగు అనేది పోయి కొంచెం ఆయిల్ అనేది తేటంగా వస్తుంది.
డైమండ్ జ్యువెలరీకి క్యారెట్కు ఐదు వేలు తక్కువ అండి. ఇతర షోరూమ్ల ఆఫర్లతో పోల్చి చూడండి, నగలు అలాగే కొనాలండి.
ఆ విధంగా ఉన్నప్పుడు మనకు ఆ మురుకులు అనేది పర్ఫెక్ట్గా కాలినట్టు.
మన సూర్యసీమ వన్లో కాబోయే కుటుంబ సభ్యులమ్మ.
ఇక్కడ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళంతా లాభపడ్డారు.
చూడండి, ఆ విధంగా కొంచెం బాగా కాలి ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ అనేది తిప్పేస్తున్నాను.
అవకాశం మీకు కూడా వచ్చింది.
చూడండి, కొంచెం బాగా కొంచెం కాలినాయి కాబట్టి ఆయిల్ అనేది కూడా కొంచెం బురుగు అనేది అణిగింది. చూడండి, మనకు మురుకులు కాలినాయా లేదా అని చూసుకునేదానికి ఈ విధంగా మంచిగా పర్ఫెక్ట్ అనేది సరిపోతుంది. చూడండి
లోన్ తీసుకునైనా ఐకానిక్లో ప్లాట్ తీసుకోవడం ఉత్తమం. ఐకానిక్ ఇన్ఫ్రా గ్రూప్. ఐకాన్ అంటే గుర్తు, ఐకానిక్ అంటే గ్రోత్.
చూడండి మంచిగా అట్లా ఒక సైడ్ కాలిన తర్వాత ఒక సైడ్ తిప్పేసుకోవాలి. తిప్పేసిన తర్వాత మంచిగా మురుకులు అనేది పర్ఫెక్ట్ మళ్ళీ రెండోసారి కూడా కాలేదు. చూడండి,
అలాగే కొనాలండి. ఇప్పుడు లో కాస్ట్ కాఫ్ సిరప్ తో అరవై రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం.
మనం తీసుకునేటప్పుడు ఆ విధంగా సిమ్లేకల్లో పెట్టేసి తీసేసుకుంటే కనుక మనకు తీసుకునేటప్పుడు కొంచెం మాడిపోకుండా మంచిగా అనేది ఉంటాయి.
దగ్గుకి దగ్గు జలుబు ఇప్పుడు లో కాస్ట్ కాఫ్ సిరప్ తో అరవై రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దగ్గుకి దగ్గు జలుబు
ఆ విధంగా మురుకులు అనేది చేసుకోవాలి. మురుకులు అనేది పర్ఫెక్ట్గా రెండోసారి కూడా కాలేయి. చూడండి, పర్ఫెక్ట్గా కాలినాయి. ఇప్పుడు మళ్ళీ మురుకులు అనేది తీసేస్తున్నాను. నా వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, పది మందికి సెండ్ చేయండి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. బ్రౌన్ రైస్ మురుకులు సూపర్గా ఉంటాయండి ఈ విధంగా చేసుకుంటేనా. మనం మామూలుగా పిండితో అన్నీ పట్టేది అన్నీ చూపించా కాబట్టి కొంచెం వీడియో అనేది లెంత్ ఎక్కువ ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటే కనుక మనం కూడా మన పిల్లలు కానీ మనం కానీ మంచిగా తినేదానికి మురుకులు అనేది కమ్మగా ఉంటాయండి. మురుకులు చూడండి ఎంత మంచిగా కాలాయో. బ్రౌన్ రైస్ మురుకులు రెడీ అండి. చాలా మంచిగా ఉన్నాయి చూడండి. బాయ్ అండి.